Jagan సలహాలు సూచనలు ఎవరు చేస్తున్నారో కానీ ఆయన రాజకీయం మాత్రం తీవ్ర విమర్శల పాలవుతుంది. బెజవాడ ముంపునకు గురయ్యి లక్షలాది మంది ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటుంటే పరామర్శకు వెళ్లాల్సిన నేత పార్టీ నేత కోసం ములాఖత్కు వెళ్లటాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఇటీవల వర్షాలకు బెజవాడ జలదిగ్బంధంలో చిక్కుకుపోయిన సంగతి తెలిసిందే. 1-2 సార్లు బాధితులను పరామర్శించేందుకు వెళ్లిన jagan అక్కడ కాసేపు ఉండి వెంటనే వెనుతిరగటం పట్ల విమర్శలు వచ్చాయి. అయినా పరిస్థితులు కుదుటపడ్డాక jagan మరోసారి వస్తారని స్థానిక వైసీపీ నేతలు భావిస్తే ఆయన మాత్రం మాజీ ఎంపీ నందిగం సురేష్ను పరామర్శించేందుకు గుంటూరు జైలుకు వెళ్తున్నారు. అక్కడ ములాఖత్ ద్వారా నందిగం సురేష్తో మాట్లాడతారు. ఓవైపు రాష్ట్రమంతా బెజవాడలో తలెత్తిన పరిస్థితులను చూసి ఆవేదన చెందుతుంటే jagan అవేవీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆ పార్టీ నేతల్లోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈ ఆపత్కాల సమయంలో రాజకీయాలను పక్కన పెట్టి మానవీయంగా వ్యవహరించాల్సిన విపక్ష నేత టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన నందిగం సురేష్ను పరామర్శించేందుకు వెళ్లటం తప్పుడు సంకేతాలను తీసుకువెళ్తుందని అంటున్నారు. jaganకు రాజకీయాలే పరమావధి అని మరోసారి తేలిపోయిందని, ఆయన ఇక మారరు అంటూ టీడీపీ నేతలు మండిపడుతున్నారు.